హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా కమ్మగా చేసుకునే బెండకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. బెండకాయతో మనం రెగ్యులర్గా వేపుడు అలానే పులుసు చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా పచ్చడి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం ఫస్ట్ నేను బెండకాయని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ తీసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుందాము. దీంట్లో ఒక స్పూన్ వరకు పచ్చెనగపప్పు, అలానే ఒక 1.5 స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. సపరేట్గా ఆవపిండి మెంతిపిండి వేసే పని లేకుండా ఇలా డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే చక్కగా వేగిపోతాయి. ఇది ఎర్రగా వేగిన తర్వాత ఒక 6-7 బాగా కారంగా ఉన్న ఎండుమిర్చి, ఒక 2 పచ్చిమిర్చి వేసేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుందామండి. మొత్తానికి ఎండుమిర్చి వేసుకొని కూడాను ఈ పచ్చడి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చక్కగా వేగిపోయిన తర్వాత సపరేట్గా ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో మనం పులుసుగా కట్ చేసుకున్న విధంగా బెండకాయని ఇలా పెద్దగా కట్ చేసేసుకొని లో ఫ్లేమ్లో జిగురు మొత్తం పోయి బెండకాయలు మంచిగా వేగేలాగా ఇలా ఫ్రై చేసేసుకుందామండి కలుపుతూ. ఇలా చేయడం వల్ల జిగురు మొత్తం పోతుంది. ఇప్పుడు బెండకాయ మంచిగా వేగిపోయింది కదా, దీన్ని కూడాను వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఒక పెద్ద టొమాటోని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని ఆయిల్లో వేయించుకుందామండి. ఒక 2 రెబ్బల కరివేపాకు కూడాను వేసేసి టొమాటో మరీ మెత్తగా గుజ్జులాగా కాకుండా టొమాటో మెత్తపడే విధంగా ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాము. టొమాటో వేసుకుంటే బెండకాయల కాంబినేషన్లో బాగుంటుంది. ఇప్పుడు టొమాటోను కూడా తీసుకొని చల్లార్చుకుందాము. మిక్సీ జార్ తీసేసుకొని వేయించిన పల్లీలు ఒక గుప్పెడు, పచ్చి జీలకర్ర ఒక స్పూను, 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలానే రాళ్ళ ఉప్పు వేసేసుకొని బరకగా గ్రైండ్ చేసుకుందాము. దీంట్లో ఎండుమిర్చి అలానే పప్పులను కూడాను వేసేసుకొని నానబెట్టిన చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు వేయించుకొని ఉంచిన బెండకాయ టొమాటోను కూడాను వేసి ఒక పల్స్ ఇవ్వండి, సరిపోతుంది. మిక్సీలో అయితే మీ దగ్గర రోలు ఉంటే ఇంకా మంచిగా కచ్చాపిచ్చాగా గ్రైండ్ చేసుకుంటాం కదా, చక్కటి రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు పోపు కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, మినప్పప్పు, అలానే 2 ఎండుమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కాస్త ఇంగువ, జీలకర్ర, 2 రెబ్బలు కరివేపాకు వేసేసుకొని పోపు ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ తీసేసుకొని ఈ పోపుని పచ్చడిలో వేసేసుకొని కలుపుకుందామండి.
బెండకాయలు ఆల్రెడీ వేగినా సరే కాస్తో కూస్తో జిగురుతనం ఉంటుంది. ఇలా పోపు పెట్టుకుంటే పచ్చడికి నూనె పట్టి కమ్మగా ఉంటుందండి. ఇలా చేసుకున్న పచ్చడి మనకి ఒక 3-4 రోజుల వరకు నిల్వ ఉంటుంది. దోశల్లో కానీ చపాతీ, రోటీ, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. రెగ్యులర్గా కాకుండా కొత్తగా బాగుంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you.